Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ నలభై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. సుమతి, నేను వెళ్ళి టిఫిన్ రెడీ చేస్తాను, సూర్యకి టైం అవుతుంది కదా అని ఇంట్లోకి వెళ్ళింది మంజు. ఇంట్లోకి వెళ్తున్న మంజుని అలా చూస్తూ ఉండిపోయారు శరత్, లక్ష్మి. మంజు కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ రెడీ చేసి లంచ్ బాక్స్ రెడీ చేసే పనిలో పడింది మంజు. లోపలికొచ్చి మంజు అని, అన్నీ నువ్వు చెయ్యాలా? లంచ్ బాక్సులు నేను రెడీ చేసేదాన్ని కదా, నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళాలేమో, వెళ్ళి రెడీ అవ్వు అంది లక్ష్మి. మంజు ఏమీ మాట్లాడకుండా తన పని తను చేసుకుంటుంది. లక్ష్మికి మంజు ఎందుకు అలా ఉందో అర్థం అవడం లేదు. ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలని కిచెన్ నుండి బయటకొచ్చి అప్పుడే లోపలికొస్తున్న శరత్ని తన రూమ్లోకి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేసి, చంద్ర అసలు ఏమైందిరా, ఎందుకు మంజు అలా ఉంది? రోజూ గలగలా మాట్లాడుతూ అల్లరి చేసే మంజు ఈరోజు ఎందుకు ఇలా ఉంది? నువ్వు రాత్రి మంజుని ఎక్కడికి తీసుకెళ్ళావు? తనకి నీ ప్రేమ విషయం చెప్పావా లేదా? శరత్ మౌనంగా ఉన్నాడు. చంద్ర, నువ్వు అలా మాట్లాడకుండా నిల్చొనుంటే అవ్వదు, అసలు విషయం చెప్పు అంది. అమ్మా, మంజుకి జరిగిన అన్ని విషయాలు చెప్పానమ్మా. మరి చెప్తే మంజు ఎందుకురా అలా ఉంది? నా మీద కోపం అనుకుంటానమ్మా. నీ మీద కోపం అయితే మరి నాతో ఎందుకు అలా ఉంది? ఏమో అమ్మా, నాకు అదే అర్థం అవటం లేదు, ఒక్కసారి మాట్లాడితే బాగుంటుందేమో. సరేలే చంద్ర. రెడీ అయి కిందికొస్తున్న సుమతిని చేయి పట్టుకుని అనిత రూమ్లోకి తీసుకెళ్లి రూమ్ లాక్ చేసింది మంజు. హే మంజు, ఏమైందే, ఎందుకు ఇలా తీసుకొచ్చావు? సుమతి, నేను సీరియస్గా అడుగుతున్నాను, ఆ రోజు నేను కిడ్నాప్ అయిన తర్వాత ఏమైంది? కాలేజీ నుండి హాస్పిటల్ వరకు. ఇప్పుడు అదంతా ఎందుకే? సుమతి, నాకు కోపం తెప్పించొద్దు, ఏం జరిగిందో చెప్పు. సరే, నీకు మొత్తం చెప్తాను అని మంజు కనపడకపోయేసరికి శరత్ కాలేజీలో ప్రవర్తించిన విధానం, వర్షాని అలాగే సుమాని అడగడం, ఇద్దరికి వార్నింగ్ ఇవ్వడం, మంజు కోసం వెళ్ళడం, హాస్పిటల్కి వచ్చిన తర్వాత మంజు చిన్నపిల్లల శరత్ ఏడవడం, తర్వాత జయంతి గారిని బ్రతిమిలాడడం, ఆవిడ ఒప్పుకోలేకపోయేసరికి మంజుని చూడకుండా ఉండలేక మంజు కూడా తెలియకూడదని డాక్టర్ చేత మంజుకి ఇంజెక్షన్ చేయించి జయంతి గారికి తెలియనీయకుండా నిన్ను చూడ్డానికి రావడం అన్నీ పూసగుచ్చినట్లు మంజుకు చెప్పింది. అదంతా విన్న మంజుకి మైండ్ బ్లాక్ అయింది. ఏం మాట్లాడలేక అలా ఉండిపోయింది. సుమతి మంజు దగ్గరకు వచ్చి, నువ్వు చాలా లక్కీ మంజు, సార్ లాంటి భర్త నీకు దొరకడం నీ అదృష్టం. ఆ రోజు సార్ని చూస్తే నాకు ఒక్క నిమిషం ఏం అర్థం అవ్వలేదు, అలా అయిపోయారు. నువ్వు ప్రేమించావనుకున్నావు కానీ నన్ను అడిగితే సార్కి నీ మీదున్న ప్రేమ ముందు నీ ప్రేమ చాలా తక్కువే అనిపిస్తుంది అని ఏదో గుర్తొచ్చినట్లు, మంజు నీకు ఇంకో విషయం చెప్పాలి. ఏమిటి అన్నట్లు చూసింది. సార్ నిన్ను ఎందుకు అంత తొందరగా పెళ్లి చేసుకున్నారో తెలియదు కానీ నిన్ను దూరం పెట్టింది మాత్రం సూర్య అనితల కోసమే.
మంజు షాక్ అయి, నీకు నీకు ఈ విషయం ఎలా తెలుసు? ఈ విషయం అమ్మ వాళ్ళకి చెప్పావా అంది కంగారుగా. హే మంజు, కూల్ డౌన్, నాకు సూర్య చెప్పారు ఫస్ట్ టైం నాతో మాట్లాడినప్పుడు అనిత పెళ్ళయ్యే వరకు మీరు లైఫ్ స్టార్ట్ చేయరని, అందుకే అనిత పెళ్లి తర్వాతే తన పెళ్లి జరగాలని పట్టుబట్టడానికి కారణం మీరే అని. ఆ రోజు మీ ఫస్ట్ నైట్ తర్వాత సార్ ఇంకా నువ్వు అత్తయ్యతో మాట్లాడిన మాటలన్నీ విన్నారంట. పెళ్ళికి వచ్చిన తమ్ముడు చెల్లి ఉండగా మేము ఇలా ఉండడం కరెక్ట్ కాదని మీ ఇద్దరు చెప్పిన మాటలు విని సూర్య అలా పట్టుపట్టారంట. ఏమిటి ఈ విషయం సూర్యకి తెలుసా? మరి నీకు తెలిసినప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడగలేదు? నాకు అడగాలనిపించలేదు మంజు, ఎందుకంటే మీ ఆలోచనకి సూర్యతో పాటు నేను కూడా తల వంచానురా. నిజంగా ఈ రోజుల్లో ఇలా కూడా ఉంటారా అనిపించింది. మేమే మీ ప్లేస్లో ఉంటే అలా ఉండగలిగే వాళ్ళమా అనిపించింది. మీరిద్దరూ ఇద్దరికి ఇద్దరే, మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా. ఈ విషయం అనితాకు తెలుసా? తెలియదు మంజు, నాకు కూడా నేను పెళ్లి గురించి సూర్య పెట్టిన కండిషన్ ఎక్కడ తప్పు పడతానేమో అని నాకు చెప్పారు. మంజుకేం మాట్లాడాలో అర్థం అవ్వలేదు. మంజు ప్లీజ్ రా, ఇంకా మీ లైఫ్ స్టార్ట్ చేయండి రా. నాకు సూర్య మాటల్లో అర్థమైంది ఏమిటంటే సార్ వీళ్ళ కోసం చాలా చేశారని. అవును సుమతి, నాకు ఆయన గురించి తెలిసినప్పుడు ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనిపించింది. నువ్వు చెప్పింది నిజమే సుమతి, సార్ ప్రేమ ముందు నా ప్రేమ గడ్డిపోచతో సమానమని. సుమతి, నాకు ఒక హెల్ప్ చేస్తావా? చెప్పు మంజు. మంజు ఒక విషయం చెప్తుంది సుమతికి, కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, మన ఇద్దరి మధ్య ఉండాలి, ఈవెన్ సూర్య కూడా తెలియకూడదు అంది. సరే మంజు అంది. సరే అయితే నువ్వు కిందికెళ్ళు, నేను ఫ్రెష్ అయి వస్తాను. సుమతి కిందికెళ్ళింది. మంజు కొంచెంసేపు ఆలోచించి రూమ్లోకి వెళ్ళింది. ఏదో ఆలోచిస్తూ రూమ్లోకి వెళ్తున్న మంజు రూమ్ నుండి బయటకు వచ్చి శరత్ని చూసుకోకుండా డాష్ ఇచ్చింది. శరత్ని గుద్ది పడిపోబోతున్న మంజుని శరత్ మంజు నడుం చుట్టూ చెయ్యేసి పడకుండా పట్టుకున్నాడు. తనని పడకుండా పట్టుకున్న శరత్ని అలా చూస్తూ ఉండిపోయింది. మంజు తనని అలా రెప్ప వేయకుండా చూస్తూ ఉంటే శరత్కి ఇబ్బందిగా అనిపించి, ఏమిటి మంజు అలా చూస్తున్నావు? నేను బాగుంటానని నాకు తెలుసు, నువ్వు మరీ అలా చూడాల్సిన పనిలేదు అన్నాడు. శరత్ మాటలకి నార్మల్లోకి వచ్చి శరత్ చేయి విడిపించుకుని సీరియస్గా శరత్ని చూసి వాష్రూంలోకి వెళ్ళబోయిన మంజుని శరత్ చేయి పట్టి ఆపి, ఏమిటి మంజు ఎందుకు అలా ఉన్నావు అన్నాడు. మంజు శరత్ చేయి విదిలించుకుని, మీకెందుకు నేను ఎలా ఉంటే, అయినా నేను మీకేమవుతానని అంతా నా గురించి ఆలోచిస్తున్నారు, అసలే మీకు చాలా పనులుంటాయి కదా, వెళ్ళి మీ పనులు చూసుకోండి అని గట్టిగా చెప్పి వాష్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని డోర్ కానుకుని, సారీ సార్, ఇలా మాట్లాడినందుకు, నన్ను మీరు దూరం పెట్టినందుకు బాధగా లేదు సార్. మీకు నా మీదున్న ప్రేమ గురించి తెలిసిన తర్వాత నాకు మీ గుండెల మీద వాలాలని ఉంది, కానీ మీకు నా మీద నమ్మకం లేదని గుర్తుకొస్తుంటే తట్టుకోలేకపోతున్నాను సార్. మీ బాధను నేను షేర్ చేసుకోవడానికి కూడా పనికిరాను కదా, ఏమో నేను మీకు ఆ నమ్మకాన్ని ఇవ్వలేకపోయాననుకుంటా. నాకు లవర్ ఉందని చెప్పి నన్ను బాధ పెట్టే బదులు మంజు ఇదీ విషయం అని నాకు చెప్పుంటే నేను మీకు అండగా ఉండేదాన్ని కదా. మీకు నేను హెల్ప్ చేయడం మీకు ఇష్టం లేకపోయినా మీ బాధనైనా నేను పంచుకునేదాన్ని కదా అని బాధపడుతుంది. మంజు అలా మాట్లాడి చేయి విదిలించి వెళ్ళిపోయేసరికి మంజులు మంజు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు.
సుమతి పైకొచ్చి, బావగారు టిఫిన్కి అత్తయ్య పిలుస్తున్నారు అని మంజు గురించి అడిగింది. సుమతి వైపు చూసి, ఆ వస్తున్నాను, మంజు వాష్రూమ్లో ఉంది అని చెప్పి కిందికెళ్ళాడు. హే మంజు, తొందరగా కిందికి రా, నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి కిందికెళ్ళింది. మంజు తొందరగా వే ఫేస్ వాష్ చేసుకుని కిందికెళ్ళింది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మంజు బ్రేక్ఫాస్ట్ చేస్తూ, సుమతి నేను ఈరోజు ఆఫ్టర్నూన్ నుండి వస్తాను ఆఫీస్కి, నేను ఆల్రెడీ ఆఫీస్లో చెప్పేశాను. ఏమైంది మంజు? ఏం లేదు, యూఎస్ వెళ్ళడానికి టికెట్ బుక్ చేసుకోవాలి, ఇంకా కొంచెం పనులు ఉన్నాయి. మంజు ఎప్పుడైతే యూఎస్ అందో ఆ మాట వినగానే తినేవాడల్లా మంజు వైపు చూశాడు శరత్. లక్ష్మి గారు ఆశ్చర్యంగా చూశారు. యూఎస్ ఏంటి వదినా అన్నాడు సూర్య. మంజు శరత్ వైపే చూస్తూ, ఏమీ లేదు సూర్య, నీకు వెళ్ళేటప్పుడు చెప్తానులే, మీకు టైం అవుతుంది కదా, ముందు మీరు ఇద్దరు వెళ్ళండి. అంటే మంజు నిజంగానే నన్ను వదిలేసి వెళ్ళిపోతుందా అనుకున్నాడు శరత్. ఆ మాట అనుకోగానే శరత్కి కళ్ళలో నీళ్లు తిరిగాయి. గుండెలు మెలిపెట్టే బాధగా ఉంది. శరత్ వైపు చూసిన లక్ష్మికి శరత్ బాధ అర్థమవుతుంది, కానీ మంజు ఎందుకు ఇలా చేస్తుందో అర్థమవడం లేదు. బ్రేక్ఫాస్ట్ చేసి సూర్య సుమతి ఆఫీస్కి వెళ్ళిపోతారు. మంజు హాల్లో కూర్చొని ఫోన్లో టికెట్స్ చూసుకుంటుంది. లక్ష్మి మంజు దగ్గరకు వచ్చి, అమ్మా మంజు, నువ్వు యూఎస్ వెళ్ళటం ఏంటమ్మా, అసలు ఎందుకు వెళ్తున్నావు? మంజు మౌనంగా ఉంది. లక్ష్మి, ఏమిటి మంజు అసలు నాతో మాట్లాడడం లేదు, ఏమి ఏమైంది అంది. అయినా మౌనంగానే ఉంది. ఏమిటి మంజు అసలు ఇది, నువ్వేనా నాతో మాట్లాడకుండా ఎలా? అయినా కూడా మౌనంగా ఉంది. లక్ష్మి గారు ఎంత అడిగినా మంజు మాట్లాడకపోయేసరికి అక్కడే కూర్చొని మంజు చూస్తున్న శరత్కి బాగా కోపం వచ్చింది. ఇంకా కోపాన్ని ఆపుకోవడం తన వల్ల కాక మంజు దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని మంజుని లేపి, నువ్వేమనుకుంటున్నావు మంజు అసలు? ఇందాక నుండి అమ్మ మాట్లాడుతున్నా కూడా మాట్లాడకుండా నీ పని నువ్వు చేసుకుపోతున్నావు. మంజు శరత్ పట్టుకు తన చేయి నొప్పి వస్తున్న ఆ నొప్పికి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతున్న వాటిని ఆపుకుంటూ బింకంగా ఉంది, కానీ అస్సలు మాట్లాడడం లేదు. శరత్ అంత అడిగినా మాట్లాడకపోయేసరికి ఇంకా కోపం పెరిగి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక లాగిపెట్టి ఒక్కటి పీకాడు మంజుని. శరత్ కొట్టేసరికి మంజు వెళ్ళి సోఫాలో పడింది. అది చూసిన లక్ష్మి గారు, చంద్ర రారా అని గట్టిగా అరిచి, నీకేమైనా పిచ్చి పట్టిందారా అని మంజు దగ్గరికి వెళ్ళి మంజుని పట్టుకోబోయింది. మంజు ఆవిడ్ని పట్టుకోనీయకుండా చెయ్యి అడ్డం పెట్టి తనే పైకి లెగిసి నించుంది. కానీ కంటి వెంట నీళ్లు రావడం లేదు. అలా చూస్తూ ఉంది తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అసలే తెల్లగా ఉంటుందేమో శరత్ కొట్టేసరికి శరత్ ఐదు వేలు అలా అచ్చులా పడి కనపడుతున్నాయి మంజు చెంపపైన. మంజు చెంపని అలా చూసిన లక్ష్మికి శరత్ మీద కోపం వచ్చింది. శరత్కి బాధగా ఉంది. లక్ష్మి కిచెన్లోకి వెళ్ళి వెన్న తీసుకొచ్చి మంజు చెంపకి రాయిపోతుంటే మంజు వద్దు అని ఆపేసింది. ఎందుకు మంజు, ఏమైంది? చంద్ర ఏమన్నా అన్నాడా నిన్ను? చెప్పు, ముందు ఆ చెంపకి వెన్న రాయి నీ ఉండు.
మీకు అండి, నేను మీకేమవుతాను అని ఇప్పుడు వెన్న తూసుకుని వచ్చి రాయడానికి అంది. మంజు, ఏమిటి కొత్తగా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు ఏమవుతావు అనేది నీకు తెలీదా? నేను మీకు ఏమవుతాననేది నేను ఒకదానిని అనుకుంటే సరిపోదు కదా అండి, మీరు కూడా అనుకోవాలి కదా అండి అంది. ఏమిటమ్మా కొత్తగా అండి అని మాట్లాడుతున్నావు? చక్కగా నోరారా అత్తయ్య అని పిలిచేదానివి కదా. ఎందుకు పిలవాలి మిమ్మల్ని అత్తయ్య అని? నేను మీ అందరినీ నా వాళ్ళు నా వాళ్ళు నా సొంత మనుషులు అనుకున్నాను. సూర్యాని అనితాని నా పిల్లలు అనుకున్నాను. మిమ్మల్ని అత్తగారని ఎప్పుడూ అనుకోలేదు. మా అమ్మలాగే అనుకున్నాను. కానీ మీరు నన్ను సొంత మనిషి కాదు కదా, కనీసం కోడల్లా కూడా చూ చూడలేదనుకోలేదు. ఏమో నాదే తప్పేమోలే, నేను మీకే నాపై నమ్మకాన్ని కలిగించలేకపోయాను కదా. శరత్ మౌనంగా అన్నాడు. ఎందుకు మంజు ఇలా మాట్లాడుతున్నావు? నాకు నీ మీద నమ్మకం లేదా? నిజం చెప్పు. మీకు లేదు లేదు మీకు నాపై నమ్మకం ఉంటే కనుక ఇంత పెద్ద విషయం నాకు చెప్పేవారు. నా దగ్గర దాచి అబద్ధాలు చెప్పి కవర్ చేసేవారే కాదు. ప్లీజ్ మంజు, అలా మాట్లాడుకు. నీ మీద మాకు నమ్మకం లేకపోవడం ఏంటి అన్నాడు. మంజు శరత్ కాలర్ పట్టుకుని, మీకు నా మీద నమ్మకం ఉంటే ఆ రోజే నాకు చెప్పేవారు. కానీ నన్ను పైనుండి కిందికి లాక్కునొచ్చి అత్తయ్య రూమ్లోకి తోసేవారే కాదు. నేను బాధపడుతుంటే అత్తయ్యకి నిజం తెలిసినా నాకు చెప్పకుండా దాచేవారు కాదు. నేను మిమ్మల్ని అడిగినా మీరు ఏమన్నారు? నాతో నువ్వు ఈ ఇంటి కోడలివి మాత్రమే అన్నారు. అదే నా మీద నీకు నమ్మకం ఉంటే మీ బాధ చెప్పుకునేవారు. మీది మీది కాదు తప్పు, నాదే. నేను మటుకు నా కుటుంబం నా మనుషులు అనుకున్నాను కదా. కానీ మీకు నా మీద నమ్మకాన్ని కలిగించలేకపోయాను. అందుకే మీ బాధలో కానీ మీ బాధ్యతలో కానీ నాకు చిన్న సహాయం చేసే అవకాశం ఇవ్వలేదు. నేను ఎంత బయట దానిని అంటే మీకు మీ ఫ్రెండ్ మీద ఉన్న నమ్మకం కూడా నా మీద నీకు లేదు అని శరత్ షర్ట్ వదిలి, ఇప్పుడు నాకు ఏం చేయాలో కూడా అర్థం అవడం లేదు. నా మీద నమ్మకం లేని దగ్గర ఉండాలా ఉండాలా లేక వెళ్ళిపోవాలా? నేను ఇప్పటి వరకు మీలాంటి వాళ్ళని చూడలేదు, మీలాంటి తల్లిని ఇంకా అని శరత్ వైపు చూస్తూ, మీలాంటి కొడుకుని తన కడుపును పుట్టకపోయినా కడుపును పుట్టిన వాళ్ళకన్నా ఎక్కువగా చూసుకునే అమ్మ, తల్లి వైపున అంత ఆస్తి వచ్చిన తండ్రికి మాట ఇచ్చానని కష్టపడి తండ్రి మాట నెరవేర్చిన కొడుకు. శరత్ వైపుకి తిరిగి ఏడుస్తూ, ఏం సార్ ఒకసారి ఇది మంజు నా ప్రాబ్లం ఇది అని నాకొక్క మాట చెప్పుంటే నేను మీ వెంట ఉండేదాన్ని కాదా? కానీ మీరు అలా చెప్పకుండా నేను కోపంలో చేసిన దాన్ని అడ్డం పెట్టుకుని నీవు నాకు భార్యవి కాదు ఇంటి కోడలివి మాత్రమే అన్నారు. ఎందుకు? ఏ ఫ్రెండ్ మోహన్ అతని మీద ఉన్న నమ్మకం నా మీద లేదా? ఏం మాట్లాడ ఏమీ మాట్లాడలేకపోతున్నాడు శరత్. తను చెప్పున్న చెప్తున్నందుకు మంజు తనని తాను నిందించుకుంటూ ఉంది. మంజు అలా ఏమీ కాదు అన్నాడు. అలా కాకపోతే ఎలా సార్, మోహన్ ఇచ్చిన నమ్మకాన్ని కూడా నేను ఇవ్వలేకపోయానా మీకు అని తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది. ఇక్కడ ఉండలేను, అలాగని అన్నీ మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని ఏడుస్తూ కింద కూర్చునిపోయింది. మంజు అలా కింద కూర్చునేసరికి లక్ష్మీ గారు వచ్చి, అమ్మ మంజు ప్లీజ్ నన్ను నీవు నిందించుకోకు, నీ మీద నమ్మకం లేక కాదురా నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావని అక్కడికి చంద్రకి చెప్తూనే ఉన్నాను నీకు చెప్పు అని. కానీ చంద్ర ఒప్పుకోలేదురా, నీకు తెలిస్తే సూర్య వాళ్ళకి ఎక్కడ తెలుస్తుందేమో అని. కానీ అందుకే అబద్ధాలు చెప్పారు అత్తయ్య నాకు. నేనెప్పుడూ చెప్పలేదురా నీకు. మీరు చెప్పలేదు కానీ సార్ చెప్పారు కదా. పాపం వంశీ రోజు బాగలేదన్నందుకు మంజు ఏం చెప్పిందో తెలుసుకోవాలని ఆత్రంలో ఇంటికొచ్చి విజిల్ వేస్తూ లోపలికొచ్చి కింద కూర్చున్న మంజుని చూడకుండా, ఒరే బావా ఏం చెప్పిందిరా మా రాక్షసి, నువ్వు చెప్పిందానికి ఒప్పుకుంటుందా లేదా? శరత్ వంశీని చూసి భయంగా మంజు వైపే చూస్తున్నాడు. ఏమిట్రా నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు అటు చూస్తున్నావు అన్నాడు వంశీ. శరత్ మౌనంగా ఉన్నాడు. శరత్ ఏమీ మాట్లాడకపోయేసరికి శరత్ చూస్తున్న వైపే చూశాడు వంశీ. అక్కడ కోపంగా నిప్పులు కక్కే కళ్ళతో ఏడ్చిన మొహం, ఏడ్చి ఉబ్బిన కళ్ళు, చెంప మీద కొట్టిన చేతి అచ్చులు. అలా మంజుని చూసేసరికి బాధగా, చంటి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, చెంప మీద ఆ చేతి అచ్చేంట్రా, ఎందుకొచ్చావు మోహన్? ఏమిట్రా చంటి అలా అంటున్నావు? ఏం లేదు, నీ మొగుడికి నీ మీద కంటే ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా నా మీదే నమ్మకం ఉందని చెప్పడానికి వచ్చావా? శరత్ వైపు చూసి ఏమైందిరా, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అన్నాడు వంశీ. ఏముంది, నీకు అన్ని విషయాలు చెప్పినాను, మంజుకు చెప్పలేదు కదా అందుకే. వంశీ మనసులో అబ్బా రాకూడదని టైంలో వచ్చినట్లున్నానే, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ మంజు వైపు చూసి చంటి అని పిలుస్తాడు. ఏమిటి అన్నట్లు చూస్తుంది మంజు. వంశీ మంజు పక్కన కూర్చుని ఇటు చూడు చంటి అని తన వైపుకు తిప్పుకొని, శరత్కి నీ మీద నమ్మకం లేక చెప్పలేదురా, తనతో పాటు నిన్ను కూడా బాధ పెట్టకూడదని చెప్పలేదురా. ఇంకా నిన్ను ప్రేమించే విషయం అంటావా, తను నీ దగ్గర ఓపెన్ అయితే నిన్ను వదిలి నిన్ను దూరం పెట్టలేక తనకు ఒక లవరుందని చెప్పాడు. నువ్వు అడిగినా తన పేరు చెప్పాడా? లేదు కదా. నువ్వు తనకి దూరంగా తనకి దగ్గరగా ఉంటే తను తను కంట్రోల్ చేసుకోలేక నిన్ను దూరం పెట్టాడు అంతేకాని నీ మీద నమ్మకం లేక కాదు. నీ మీదే నమ్మకం లేకపోతే సూర్య ఇష్టపడ్డారని నువ్వు అత్తయ్యకి చెప్పగానే ఎలా ఒప్పుకున్నాడు? అన్ని అరేంజ్మెంట్లు నువ్వు చేస్తాను, శరత్ వాళ్ళకి తెలియకూడదంటే తన పిల్లల్ని కూడా కాదని నీ మాటకి సరే అన్నాడు అన్నాడా లేదా? ఆవిడికి నీ మీద నమ్మకం లేకుండానే ఒక ఓకే చెప్తారా చెప్పు? అనిత పెళ్లి విషయం ఏంటి? చివరికి మొన్న పెళ్లి జరిగే వరకు కూడా నువ్వు చెప్పిన దానికి సరే అన్నారా లేదా? ఇవన్నీ కూడా వాళ్ళకి నీ మీద నమ్మకం లేకుండానే చేస్తారా? జయ పిన్ని ఎన్నిసార్లు అనలేదు వదిన మీరు మంజుని బాగా నెత్తినెక్కించుకుంటున్నారని, ఆవిడ నీకెన్నిసార్లు సపోర్ట్గా ఉండలేదు, నువ్వు చెప్పు. మంజు ఆలోచిస్తూ మోహన్ చెప్పింది కూడా నిజమే కదా అనుకుంది. నీకెందుకు అనిపించిందిరా వాళ్ళకి నీ మీద నమ్మకం లేదని? మంజు కళ్ళు తుడుచుకుంటూ, నేను తాళి కట్టించుకుని భార్యని ఈ ఇంటి కోడలైనా వాళ్ళ బాధని నేను షేర్ చేసుకోలేకపోయాని, వాళ్ళ బాధని పంచుకోవడానికి నేను వాళ్ళకి ఏమీ కాకుండా పోయానే అనిపించిందిరా అని మోహన్ని పట్టుకుని ఏడుస్తుంది. వంశీ మంజు మొహం చేతుల్లోకి తీసుకుని, మా చంటి ఎప్పుడు ఇలా ఏడవదు, అందరినీ ఏడిపిస్తుంది, కానీ నువ్వే ఇలా ఏడిస్తే మా బావని ఏడిపించే వాళ్ళు ఎవర్రా? నేను ఇంకే ఇప్పటి వరకు నీకు బావ ప్రేమించిన విషయం చెప్పలేదు అని బావని ఒక ఆట ఆడుకుంటున్నావేమో చూసి ఎంజాయ్ చేద్దామని అనితని కాలేజీలో డ్రాప్ చేసి నేను వస్తే ఇక్కడ నువ్వేమో చిన్నపిల్లలాగా కూర్చొని ఏడుస్తున్నావా? చీచీ, మా ఫైర్ బ్రాండ్ ఎప్పుడు నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కాదు అని బు మంజు బుగ్గలు లాగుతూ ఏది నవ్వు అని అంటాడు.
చంటి లే, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, చక్కగా నవ్వుతూరా అని మంజును లేపి రూమ్కి పంపి శరత్ వైపు చూస్తూ అసలు ఏమైంది బావా అని అడుగుతున్నాడు వంశీ. పొద్దున్నుండి ఇప్పటి వరకు జరిగింది చెప్తాడు శరత్. బావా అయినా అలా ఎలా కొట్టేశావు దాన్ని, ఇప్పటి వరకు అది ఎప్పుడు ఎవరి దగ్గర ఒక్క దెబ్బ కూడా తినలేదు అంటాడు వంశీ. సారీ బావా, కోపం ఆపుకోలేక కొట్టేశాను, అంతేకాని కావాలని కాదు. సరేలే, ఇంకా దానిని బ్రతిమలాడుకో, నాకు తెలిసి అది చాలా బాధపడుతుంది నీకు తోడుగా లేకపోయానని. అవును వంశీ, నాకు అలాగే అనిపించింది మంజు మాటల్లో. పిచ్చి పిల్ల, నిజంగా పిచ్చిదే అత్తయ్య, నా అనుకునే వాళ్ళు బాధపడకుండా ఉండాలి అని కోరుకుంటుంది అంటాడు వంశీ. ఇంతలో లక్ష్మి గారు అల్లుడు పోస్టులోకి వచ్చిన వంశీకి తినుబండారాలు ఒక ప్లేట్లో పెట్టుకుని వాటిని ఎత్తుకుని హాల్లోకి వచ్చేసరికి జీన్స్ ప్యాంటు టాప్లో జుట్టంతా పైకెత్తి అవి జారకుండా వాటిని ఒక ఫ్లక్కర్తో నొక్కి ఒక భుజాన హ్యాండ్ బ్యాగ్ వేసుకుని ఇంకో చేతిలో ఒక చక్రాల సూట్ కేసుతో కిందికి దిగుతుంది మన మంజు పాప. మన పాపను అలా చూసిన అత్తగారు అల్లుడి కోసం ఎత్తుకొచ్చిన తినుబండారాలను కాస్త నేల మీదకి జారవిడిచి రన్నింగ్ రేస్లో లాగా మంజు పాపకి ఎదురు పరిగెత్తారు. లక్ష్మీ గారు అలా వదిలేసి పరిగెత్తేసరికి ఏమైందా అన్నట్లు సోఫాలో విలాసంగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న బావా బామర్దులు ఇద్దరూ ఒకేసారి స్ప్రింగ్లా లేచి ఫేస్ టర్న్ ఇచ్చి శిలా విగ్రహంలాగా నించునిపోయారు. అమ్మా మంజు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఈ సూట్ కేసు ఏంటి అన్నారు. అత్తయ్య నేను వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి మంజు? మంజు శరత్ వైపు చూస్తూ అది మీ అబ్బాయికే తెలుసు. చంద్ర ఏమిట్రా? శరత్ మాట్లాడకుండా మంజు వైపే చూస్తున్నాడు. ఏమిట్రా చంటి ఇది, ఎక్కడికి వెళ్తున్నావు? ఇందాకేగా నార్మల్గా వెళ్ళావు నేను మాట్లాడేసరికి. మంజు మౌనంగా ఉంది. మాట్లాడు చంటి. మంజు ఏడు పాపుకుంటూ ఏరా ఎంతసేపు నీ ఫ్రెండ్ వైపే నేను ఆలోచించేది, ఏమిటి చంటి నువ్వనేది? మోహన్ ఒక సంవత్సరం రా, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అనేది తెలియక అందరూ ఉన్న ఒంటరి దానిలా నాలో నేను ఏడుస్తూ పైకి నవ్వుతూ నటించానురా. నువ్వు అనొచ్చు శరత్ కూడా అని. సార్ విషయం అత్తయ్యకి తెలుసు, తనకి బాధగా ఉన్నప్పుడు అత్తయ్య దగ్గర బాధపడేవాడు. మరి నా సంగతి ఏంట్రా? ప్రతి ఆడపిల్ల పెళ్లి కాకముందు ఏదైనా బాధ కానీ కష్టాన్ని కానీ వస్తే తల్లి తండ్రి దగ్గర లేక తోడబుట్టిన వాళ్ళ దగ్గర తన బాధను చెప్పుకొని తన బాధ పోగొట్టుకుంటుంది. కానీ ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత అంతా మారిపోతుందిరా. పెళ్ళికి ముందు తల్లిదండ్రులతో అన్నీ చెప్పే ఆడపిల్ల పెళ్ళైన తర్వాత తనకు అత్తింట్లో బాధని బాధని కానీ కష్టాన్ని కానీ వస్తే అది భర్త దగ్గర చెప్పుకుని ఓదార్పు పొందుతుంది. కానీ అత్తింటి కష్టాన్ని పుట్టింటికి తీసుకుని వెళ్ళదు. కానీ ఆ భర్త వల్లే బాధ వస్తే ఎవరికి చెప్పుకుంటుందిరా? కనీసం తల్లి తండ్రికి కాకపోయినా తోడబుట్టిన వారికైనా చెప్పుకుంటుంది. కానీ నాకు తోడబుట్టిన వారు ఎవరూ లేరు. ఇక్కడ విషయం అమ్మ వాళ్ళకి తెలియకూడదని లోపల బాధపడిన పైకి మాత్రం ఎప్పటిలా అల్లరి చేస్తూ నటించానురా ఇప్పటి వరకు. ఇంకా నా వల్ల కాదు. నాకు ఎవరు ఎన్ని చెప్పినా ఇన్ని రోజులు నేను పడిన బాధ మర్చిపోదామన్నా నా వల్ల కావడం లేదు. ఒకరిని ప్రేమించాను. నా తమ్ముడి చెల్లి లైఫ్ సెటిల్ అయినా తర్వాత వెళ్ళిపోవచ్చు. అప్పటి వరకు నీకు ఇష్టం లేకపోయినా ఇక్కడే ఉండాలని చెప్పాడు మీ బావ. అందుకే ఇక్కడే ఉన్నాను. ఇంకా వాళ్ళు ఎలాగో సెటిల్ అయ్యారు కాబట్టి నేను వెళ్తున్నాను.
శరత్ ఏం మాట్లాడాలో తెలియటం లేదు. లక్ష్మి గారికి కూడా మంజుని చూస్తూ ఉంటే ఏం మాట్లాడలేకపోతుంది. చంటి ప్లీజ్ రా, ఒకసారి ఆలోచించరా, బావ కావాలని కాదు కదా చేసింది. ఇంకా ఆపుతావా మోహన్? ఏమిటి ఇందాక నుండి చూస్తున్నాను బావా బావా అని నీ ఫ్రెండ్ని వెనకేసుకొస్తున్నావు. నీకు నీ ఫ్రెండ్ బాధే కనపడుతుందా? నా బాధ కనపడడం లేదా నీకు? నేను కాదు అనలేదు, నీ ఫ్రెండ్ లాంటి వాడు ఈ రోజుల్లో ఎవరూ ఉండరు. నీ ఫ్రెండ్ వాళ్ళ నాన్న మాట కోసం నన్ను బాధ పెట్టకూడదు కదా. నేనేం చేశాను మధ్యలో? నేను చేసిన తప్పు నీ ఫ్రెండ్ని నీ ఫ్రెండ్ని ప్రేమిస్తేనే కదా నేను చేసిన తప్పు. అందుకే నాకు ఈ బాధ. నేను కాదు అనను. మీరు పడే బాధ మా వరకు రాకూడదని మీలో మీరే సఫర్ అవుతారు. సంతోషమైతే ఎవరు అడగకుండానే మాతో పంచుకుంటారు. అలాగే మేము కూడా మీ సంతోషంలోనే కాదు బాధలో కూడా మీతో పాటుగా ఉండాలి అనుకుంటాం. కానీ మీకు అది అర్థం కాదు. అదేంటంటే మీకోసమే అని అంటారు. నీకు తెలుసా మోహన్, అమ్మ నాన్నని చూడకుండా ఉండలేని నేను వాళ్ళు ఎదురుగా ఉంటే నేను ఎక్కడ బయటపడతాను అని, నా వలన వాళ్ళు ఎక్కడ బాధపడతారని నేను ఇంటికి వెళ్ళలేదురా. కానీ అత్తయ్య నన్ను అనిత వాళ్ళకన్నా బాగా చూసుకున్నారు. నాకు భర్త వలన ఆప్యాయత లేకపోయినా నాకు అవి అమ్మలాంటి అత్తయ్య వలన దొరికాయి. దానికి మటుకు చాలా ఆనందంగా ఉంది. అత్తయ్య, నేను ఇలా వెళ్ళిపోతున్నందుకు మీరు బాధపడద్దు. ఎంత కంట్రోల్ చేసుకున్నా నా వల్ల కావడం లేదు. ప్లీజ్ అత్తయ్య, నన్ను వెళ్ళనీయండి. మీ కొడుకు బాధలాగానే నా బాధ కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని సూట్ కేసు తీసుకుని ముందుకు వెళ్ళబోయింది. ఇప్పుడు నువ్వు ఇలా వెళ్ళిపోతే అమ్మ వాళ్ళకి ఏం చెప్తావు? శరత్ ఏం చెప్పాలి? నువ్వు నీ ఫ్రెండ్ గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదులే. నేను ఆల్రెడీ చెప్పాను యుఎస్ వెళ్ళిపోతున్నానని. కాబట్టి నువ్వు వరి అవ్వద్దు. నీ బావ నన్ను బాధ పెట్టినట్లు నువ్వు కనుక అనితని బాధ పెడితే అన్నవని కూడా చూడను, గుర్తుంచుకో అని బయటికి వెళ్ళిపోబోయింది మంజు. మంజు అన్నాడు శరత్. పిలిచిన పిలుపులో ఉన్న ప్రేమ మనసుకి తాకుతుంటే ఒక్క నిమిషం మంజు అడుగులు ఆగి ఆగిపోయాయేమో పిలుపుకి ఆగి కళ్ళు మూసుకుంది. మంజు ఆగేసరికి దగ్గరికెళ్ళి ప్లీజ్ మంజు నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. సారీ సార్, ప్లీజ్ నన్ను ఆపద్దు అంది. ప్లీజ్ మంజు, ఒక్కసారి నేను చెప్పేది విను. నేను కావాలని నిన్ను బాధ పెట్టలేదురా. నిన్ను బాధ పెట్టి నీతో పాటు నేను కూడా బాధపడ్డాను కదా. నువ్వు బాధపడడం చూసిన ప్రతిసారి, నిన్ను బాధ పెట్టిన ప్రతిసారి నా గుండెలో ఎంత బాధపడేదో నీకు తెలీదు. నీవు నా వలన చాలా బాధపడ్డావు, నేను కాదనలేదు. నా లైఫ్ ఏంటో నేను అమితంగా ఇష్టపడింది ఏది నా దగ్గర ఉండదేమో. ముందు అమ్మ, చిన్నప్పుడు అమ్మే నా ప్రపంచం. అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నా ప్రపంచం నాన్న, తర్వాత నువ్వయ్యావు. నువ్వు కనపడ్డావు కానీ నువ్వు నాకు ఎక్కడ ఉంటావో తెలీదు. ఆ రోజు నిన్ను కనుక వంశీకి చూపించుంటే అప్పుడే నీ గురించి నాకు తెలిసేదేమో. నువ్వు నాకు కనపడకుండా వెళ్ళిపోయావు. నీ తర్వాత నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు నాకు కనపడ్డావు. మళ్ళీ నా లైఫ్లోకి సంతోషం వచ్చింది. నువ్వు కూడా నేను అన్నమాట వలన నా లైఫ్లో నుండి వెళ్ళిపోతుంటే నువ్వు కూడా నాకు దూరం అయిపోతావని ఏం చేయాలో తెలియక నేను బలవంతంగా నా లైఫ్లోకి తెచ్చుకున్నాను. కానీ నేను సంతోషంగా ఉంచలేకపోయాను. దానికి నన్ను క్షమించు, కానీ నేను నిన్ను బాధ పెట్టను అని ఇప్పుడు నువ్వు ఇలా నన్ను వదిలేసి వెళ్ళొద్దు మంజు, ప్లీజ్ రా, నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. శరత్ మాట్లాడుతుంటే మంజుకు ఏడుపు ఆగడం లేదు. కానీ కంట్రోల్ చేసుకుని, చూడండి సార్, మీరు సారీ చెప్పినంత మాత్రాన నా బాధ పోదు అని చెప్పి బయటికెళ్ళి అత్తయ్య వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. శరత్ మంజు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. వంశీ వచ్చి భుజం మీద చెయ్యి వేసరికి వంశీని హగ్ చేసుకుని, నేను చాలా బాధ పెట్టానురా, అందుకే నన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా, ఎందుకురా నాకే ఇలా ప్రతిసారి, నిజంగా నా ప్రేమలో ఏదో లోపం ఉందిరా అని బాధపడతాడు. లక్ష్మి ఏమీ మాట్లాడలేకపోతుంది. అలాగే సోఫాలో కూర్చునిపోయింది. లక్ష్మి అలా కూర్చునేసరికి శరత్ వంశీని వదిలి లక్ష్మి దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలిచాడు. లక్ష్మి శరత్ వైపు చూసి, ఎందుకురా నీకే ఇలా, నేను అక్కడికి చెప్తూనే ఉన్నాను కానీ నువ్వే నా మాట మీద ఉన్నావు. మంజు చెప్పింది నిజమేరా, నీ పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటి వరకు తన బాధని పంచుకునేవాడి లేదే లేదురా, ఒకటే తనలో తానే బాధపడిందిరా చంద్ర, కానీ నీవు ఈ ఇంటి కోడలివి, నా భార్యవి కాదని నువ్వు చాలా తప్పు చేసావురా చెప్పి ఆ మాట మంజుకి బాగా బలంగా తగిలింది. అందుకే మంజు ఇలా చేసిందేమో, మంజుని మళ్ళీ నీ లైఫ్లోకి ఎలా తెచ్చుకోవాలో ఏం చేయాలో నువ్వే ఆలోచించుకో అని ఆవిడ లేచి లోపలికి వెళ్ళిపోయింది. శరత్ అలా ఉండిపోయాడు. బయటకెళ్ళి క్యాబ్లో కూర్చుని సుమతికి కాల్ చేసి, నేను బయలుదేరాను, అక్కడికి రీచ్ అయిన తర్వాత కాల్ చేస్తాను, కానీ నువ్వు మట్టుకు నేను ఎక్కడుందని చెప్పొద్దు, అర్థమైందా? ఓకే సరే, జాగ్రత్తగా అక్కడికి వెళ్ళగానే కాల్ చేయి, నీ తిక్కతో ఎక్కువ రోజులు మా బావగారిని ఏడిపించమాకు. అవునులే, నీకు మోహన్కి మీ బావ మీదే కనపడుతుంది కానీ నాది కాదు కదా మీకు అని ఫోన్ పెట్టేసింది. అబ్బా, దీనికి కోపం వచ్చిందనుకుంటా, వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తుంది కదా అప్పుడు మాట్లాడతాలే అనుకుని వర్క్ చేసుకుంటుంది సుమతి. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.